హలో అందరికీ. పురాణాల్లో హీరో అంటే మనకు ముందుగా గుర్తుకు వచ్చే పేరు హనుమంతుడు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఆయన అంటే ఎంతో ఇష్టం. ఎందుకంటే చిన్నప్పుడు ఆయన చేసిన అల్లరి మనకు నవ్వు తెప్పిస్తే, పెద్దయ్యాక ఆయన భక్తి మన హృదయాలను తాకుతుంది. హనుమంతుడి కథలో శక్తి, ధైర్యం, భక్తి మరియు త్యాగం అన్నీ ఉన్నాయి. అందుకే ఆయన కథ ఎప్పటికీ మనకు ఆదర్శంగా ఉంటుంది. హనుమంతుడు వానర జాతికి చెందినవాడు. అయితే వానర జాతి ఉద్భవించడానికి కూడా ఒక కథ ఉంది. అది ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒకసారి రావణుడు తన అహంకారంతో కైలాస పర్వతాన్ని ఎత్తడానికి ప్రయత్నించాడు. కైలాసం శివుడి నివాసం కాబట్టి నందీశ్వరుడు రావణుడిని ఆపాడు. అయితే రావణుడు నందీశ్వరుని అవమానిస్తూ అతనిపై దుర్భాషలు మాట్లాడాడు. దాంతో నందీశ్వరుడు కోపంతో రావణుడిని శపించాడు. రావణ, నీ అహంకారం కారణంగా వానరులు నీ రాజ్యాన్ని నాశనం చేస్తారు అని అంటాడు. నందీశ్వరుడి శాపం తర్వాత రావణుడి పతనానికి కారణమయ్యే వానర జాతిని సృష్టించడానికి దేవతలు, రాక్షసులు మరియు ఇతర శక్తులు శివుడు అనుమతితో పనిచేశారు. బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, వాయుదేవుడు మరియు ఇతర దేవతలు తమ శక్తుల ద్వారా వానరులను సృష్టించారు. ఈ వానర జాతి మనుషుల్లా నాగరికత కలిగి ఉండేవాళ్ళు. పట్టణాల్లో జీవించేవాళ్ళు, పెళ్లిళ్లు చేసుకొని కుటుంబాలు నడిపేవాళ్ళు. వాళ్ళల్లో కొందరు వేదాలు, పురాణాలు చదివిన పెద్ద పండితులు కూడా ఉండేవాళ్ళు. మనుషుల కంటే ఎక్కువ శక్తి, తెలివి వాళ్లకు ఉండేది మరియు ధైర్యం, చాకచక్యానికి ప్రసిద్ధి చెందారు. వాళ్ళ వెనుక ఒక తోక ఉండేది. అది వాళ్ళ ప్రత్యేకత. ఈ వానర జాతికి ఒక రాజు ఉండేవాడు. హనుమంతుడు, సుగ్రీవుడు, వాలి మరియు ఇతర వానరులు ఈ జాతికి చెందినవారు. ఇలా వానర జాతి రావణుడి పతనానికి కారణమైంది. స్వర్గంలో ఒక అందమైన అప్సరస ఉండేది. ఆమె నాట్యకళలో నిపుణురాలు మరియు దేవతల సేవలో ఉండేది. ఒకసారి స్వర్గంలో ఆమె తన అందం మరియు నాట్యంతో మునులను, దేవతలను ఆకర్షించడానికి ప్రయత్నించింది. దీనివల్ల మునులు, దేవతలు అసహ్యంగా భావించి ఆమెను శాపించారు. శాపం ప్రకారం ఆమె భూమిపై ఒక సాధారణ మనిషిగా జన్మించాల్సి వచ్చింది. అయితే ఆమె చేసిన పాపం తక్కువ ఉండటంతో శాపం శాశ్వతం కాదు అని, శాపం నుంచి విముక్తి పొందడానికి ఆమె భూమిపై తపస్సు చేయాలని మరియు ఒక మహానుభావుడి తల్లిగా అవతరించాలని ఆ మునులు, దేవతలు చెప్పారు. అంజన భూమిపై జన్మించి కేసరి అనే వానర రాజుని వివాహం చేసుకుంది. కేసరి అనే వానరుడు చాలా బలవంతుడు. అతను మాల్యవంశం అనే పర్వతంపై నివసించేవాడు. మాల్యవంశం అక్కడ ఉన్న పర్వతాల్లో అత్యంత శ్రేష్టమైనది. ఆ ప్రాంతంలో శంభసాధనుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను యజ్ఞయాగాలను భంగం చేస్తూ దేవతలు మరియు ఋషులను హింసించేవాడు. దేవతలు మరియు ఋషులు కేసరి బలవంతుడని తెలుసుకొని అతనిని పిలిచి శంభసాధనుని చంపి మాకు రక్షణ కల్పించు అని కోరారు. కేసరి మునులు కోరికను గౌరవించి శంభసాధనుడితో యుద్ధం చేసి అతన్ని ఓడించాడు. ఆ రాక్షసుడిని చంపి దేవతలు మరియు ఋషులకు పీడను తొలగించాడు. అంజనా మరియు కేసరి 12 సంవత్సరాలు శివుడిని ప్రార్థించారు. భక్తి, తపస్సు చూసి శివుడు ఆమెకు వరం ఇచ్చాడు. ఆ వరం ప్రకారం ఆమెకు హనుమంతుడు అనే మహానుభావుడు పుత్రుడిగా జన్మించాడు. అందుకే హనుమంతుడిని శివుని ప్రతిబింబం లేదా నీడగా భావిస్తారు. మరొక కథ ప్రకారం హనుమంతుడిని వాయుదేవుడికి కుమారుడిగా కూడా పిలుస్తారు. ఈ కథలో దశరథ మహారాజు పుత్రకామ యాగం చేసినప్పుడు వచ్చిన పవిత్ర పాయసాన్ని వాయుదేవుడు అంజనకు అందించాడు. అదే సమయాన్ని దశరథ మహారాజు తన ముగ్గురు భార్యలు తీసుకోవడం వల్ల రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు జన్మించాడు. అంజన శివుడిని ప్రార్థించినప్పుడు వాయుదేవుని శక్తి శివుడు అంజన గర్భంలోకి పంపించాడు. అందుకే హనుమంతుడిని వాయుపుత్రుడిగా పిలుస్తారు. కేసరి కుమారుడిగా పుట్టిన హనుమంతుడు వాయుదేవుని అనుగ్రహంతో జన్మించినందువల్ల వాయుపుత్రుడిగా కూడా ప్రసిద్ధి చెందాడు. ఆయన తల్లి అంజన కావడంతో హనుమంతుడిని ఆంజనేయుడని పిలిచేవాళ్ళు. పుట్టుకతోనే ఆయనకు దివ్యమైన తేజస్సు ఉండేది. హనుమంతుడు చిన్నప్పటి నుంచి చాలా శక్తివంతుడు, తెలివైనవాడు. ఒకసారి ఆంజనేయుడు ఇంట్లో ఒంటరిగా నిద్రపోతున్నాడు. అతని తల్లి అంజన పండ్లు తెచ్చేందుకు అడవికి వెళ్ళింది. కొంతసేపటికి ఆకలితో మెలకువ వచ్చిన ఆంజనేయుడు కళ్ళు తెరిచాడు. ఎదురుగా ఎర్రగా మెరిసిపోతున్న సూర్యుడిని చూసి అది పండుగ అనుకొని తినడానికి ఆకాశంలోకి ఎగిరిపోయాడు. ఆయన రివ్వుమని గాలి వేగంతో సూర్యుడి వైపు దూసుకుపోతున్నాడు. దేవతలు, మునులు, రాక్షసులు ఈ దృశ్యాన్ని ఆశ్చర్యంగా చూస్తున్నారు. వాయుదేవుడు తన కొడుకుని రక్షించడానికి చల్లని గాలిని చుట్టూ వీచాడు. సూర్యుడి వేడి తగలకుండా చేశాడు. సూర్యుడు కూడా ఆ చిన్న పిల్లాడి ధైర్యాన్ని చూసి తన తేజస్సును తగ్గించి అతనికి వేడి తగలకుండా చూసుకున్నాడు. అదే సమయంలో సూర్యగ్రహణం కావడంతో రాహు సూర్యుడిని పట్టుకోవడానికి వస్తున్నాడు. కానీ రాహువు ముందు ఆంజనేయుడు బాణంలా దూసుకుపోతున్నాడు. ఆంజనేయుడు తేజస్సు చూసి రాహువు భయపడి ఇంద్రుడి దగ్గరకు వెళ్లి తన సమస్య చెప్పాడు. ఇంద్రుడు వెంటనే ఐరావతం ఎక్కి వజ్రాయుధం తీసుకుని ఆంజనేయుడి దగ్గరకు వచ్చాడు. ఆంజనేయుడు ఐరావతాన్ని తెల్లని పండుగ అనుకొని పట్టుకోవడానికి ప్రయత్నించాడు. ఇంద్రుడు కోపంతో తన వజ్రాయుధాన్ని ఆంజనేయుడి ముఖంపై గట్టిగా విసిరాడు. ఆ దెబ్బతో ఆంజనేయుడి దవడకు గాయమైంది. అతను స్పృహ తప్పి కింద పర్వతంపై పడిపోయాడు. తన కొడుకు గాయపడటాన్ని చూసి వాయుదేవుడు కోపంతో గాలిని ఆపేశాడు. ప్రపంచం మొత్తం గాలి లేకుండా కష్టాల్లో పడింది. దేవతలందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్లి ఈ పరిస్థితిని వివరించారు. బ్రహ్మదేవుడు దేవతలతో కలిసి అంజనా దగ్గరకు వెళ్లారు. అంజన తన కొడుకుని ఒడిలో పెట్టుకొని ఏడుస్తుంది. బ్రహ్మ వాయుదేవుని శాంతింపజేసి హనుమంతుడిని తన చేతితో నిమిరాడు. వెంటనే హనుమంతుడి గాయాలు మాయమైపోయాయి. అతని శరీరం ప్రకాశవంతమైంది. హనుమంతుడు నిద్రలేచినట్లు లేచి నిలబడ్డాడు. వాయుదేవుడు సంతోషంతో మళ్లీ గాలిని లోకంలోకి పంపాడు. అందరూ ప్రాణవాయువుతో తిరిగి జీవం పొందారు. అప్పుడు బ్రహ్మ దేవతలందరినీ హనుమంతుడికి వరాలు ఇవ్వమని కోరాడు. ఇంద్రుడు, నువ్వు హనుమంతుడిగా పిలువబడతావు. నా వజ్రాయుధం వల్ల కూడా నీకు మరణం ఉండదు. సూర్యుడు, నా తేజస్సులో కొంత భాగం నీకు ఇస్తాను. సకల శాస్త్రాలు నేర్పుతాను. వరుణుడు, నీకు నీటి వల్ల మరణం ఉండదు. యముడు, నా కాలదండం నీకు ఏమీ చేయదు, నీకు మరణం ఉండదు. కుబేరుడు, ఈశానుడు, విశ్వకర్మ, మేము కూడా నీకు శక్తివంతమైన వరాలు ఇస్తున్నాం. బ్రహ్మ, నీకు చిరాయువు ఉంటుంది. బ్రహ్మాస్త్రం కూడా నీకు ఏమీ చేయదు. నువ్వు శత్రువుల భయాన్ని, మిత్రులకు సంతోషాన్ని ఇస్తావు. దేవతలందరూ హనుమంతుడిని దీవించి తిరిగి తమ లోకాలకు వెళ్లిపోయారు.
ఆయన భక్తి, శక్తి మరియు ధైర్యం కారణంగా రామాయణంలో ఆయనకు ప్రత్యేక స్థానం ఉంది. హనుమంతుడు రాముడి సేవలో ఎప్పుడూ నిమగ్నుడై ఉండేవాడు. ఆయన భక్తి, ధైర్యం మరియు త్యాగం మనకు ఎప్పటికీ ఆదర్శంగా నిలుస్తాయి.
మీకు మా కథలు నచ్చాయా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో మరిన్ని మంచి కథలు మీకు అందించగలుగుతాం. బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే అందుతుంది.